Manchu Vishnu Kannappa cinema promotion కార్యక్రమాలలో బిజీగా ఉన్నారు. మైథాలజికల్ యాక్షన్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాపై ఇప్పటికే ఎన్నో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ సినిమా జూన్ 27వ తేదీ పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో చిత్ర బృందం సైతం పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇక ఈ సినిమా పరమశివుడి మహత్యాన్ని తెలియజేయనున్న నేపథ్యంలో చిత్ర బృందం పెద్ద ఎత్తున శివాలయాలకు వెళుతూ ప్రత్యేక పూజలు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్ జరిగే సమయంలో కూడా ఏర్పాటు చేసిన వాయులింగానికి ప్రతిరోజూ పూజలు చేసిన తర్వాతనే షూటింగ్ జరిగేది అంటూ కూడా విష్ణు తెలియజేస్తూ వచ్చారు. ఇలాంటి ఒక సినిమాలో manchu vishnu నటించి ప్రేక్షకుల ముందుకు వస్తున్న నేపథ్యంలో తాజాగా ఈయన మతాల గురించి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. తాజాగా manchu vishnu మాట్లాడుతూ, నేను హార్డ్ కోర్ హిందువుని, కానీ నా భార్య మాత్రం క్రిస్టియన్ అంటూ తెలియజేశారు. ఆమె ప్రతిరోజు బైబిల్ చదువుతుంది. అదేవిధంగా పడుకోవటానికి ముందు బైబిల్ బెడ్ మీద నా తల దగ్గరే పెడుతుంది. నాలో ఉన్నటువంటి రాక్షసుడిని తరిమికొట్టడం కోసం అలా నా భార్య బైబిల్ ఎప్పుడూ నా తల దగ్గరే పెడుతుంది అంటూ సరదాగా చెప్పారు. ఇలా క్రిస్టియన్, హిందూ అని కాకుండా దేవుడు ప్రతి చోటా ఉంటాడని, మనం మనస్ఫూర్తిగా మన హృదయంతో మాట్లాడితే దేవుడితో మాట్లాడినట్టేనని ఈ విషయాన్ని తాను నమ్ముతానని విష్ణు తెలిపారు. మనం మనస్ఫూర్తిగా దేవుని తలుచుకుని మాట్లాడితే మనకంటూ మనశ్శాంతి దొరుకుతుందని విష్ణు ఈ సందర్భంగా తెలియజేశారు. హిందూ, క్రిస్టియన్ అని కాకుండా మనస్ఫూర్తిగా మనం దేవుణ్ణి ప్రార్థిస్తే చాలు అనే ఉద్దేశంతో ఈయన చేసిన ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇక manchu vishnu viranica అనే అమ్మాయిని ప్రేమించి పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. అయితే ఈమె స్వయంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెల్లి వరుస అవుతుందనే సంగతి మనకు తెలిసిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న కుమార్తె viranica కావటం విశేషం. దీంతో ఈమె క్రిస్టియన్ అని ఇప్పటికీ కూడా తను బైబిల్ చదువుతుందని విష్ణు తెలియజేశారు. ఇక manchu vishnu నటించిన కన్నప్ప సినిమా మరికొన్ని రోజుల్లో విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈయన హిందూ, క్రిస్టియన్ అంటూ మాట్లాడటంతో అభిమానులు సినిమా విడుదల సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు అవసరమా అంటూ కొంతమంది అయితే కామెంట్లు చేస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తూ నెగటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో manchu vishnu ఇలా క్రిస్టియన్, హిందూ అంటూ మాట్లాడటంతో తన సినిమాకి ఇబ్బందిగా మారుతుందని చెప్పాలి. ఇక కన్నప్ప సినిమా పాన్ ఇండియా స్థాయిలో ఒకేసారి 5 భాషల్లో ప్రేక్షకుల ముందుకు రావటానికి సిద్ధంగా ఉంది.